కేంద్రంలోని మోడీ సర్కార్ దేశ సంపదను ఆదానీ అంబానీలకు దోచిపెడుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆరోపించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరుగుతున్న సిపిఎం జిల్లా ఇరవై ఒకటవ మహాసభల్లో రెండవ రోజు ఆయన పాల్గొని మాట్లాడారు. ఆదానీ అక్రమ వ్యాపార సామ్రాజ్య విస్తరణ కోసం దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలకు ముడుపులు ముట్టజెబుతుండటం శోచనీయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలం చెందాయని చెప్పారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయలేకపోతుందన్నారు. పింఛన్ల పెంపుదల, రైతు భరోసా, రుణమాఫీలపై ఇప్పటి వరకు స్పష్టత కరువైందన్నారు. ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు సిపిఎం బలమైన పోరాటాలు చేపడుతుందన్నారు.
ప్రపంచం మీద తన పెత్తనం పోతుందనే భయంతో అనేక ప్రాంతాల్లో యుద్ధాలు తీసుకొస్తోంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానీ, లేదా గాజా పైన జరుగుతున్న, లెబనాన్ పైన జరుగుతున్నటువంటి, పాలస్తీనా పైన జరుగుతున్న దాడులు కానీ, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు, ఇవన్నీ కూడా అమెరికా కుట్ర, అమెరికా సామ్రాజ్యవాద శక్తుల, కార్పొరేట్ శక్తుల యొక్క కుట్ర, ఆయుధాలు అమ్ముకోవడానికి సాగిస్తున్నటువంటి దుర్మార్గం ఇదంతా. కానీ ఇదంతా చూసిన తర్వాత ముఖ్యంగా third world countries, global south అంటున్నారు, దక్షిణాది దేశాలన్నీ అమెరికా పెత్తనానికి వ్యతిరేకంగా తిరగబడుతున్నాయి. అమెరికా పెత్తనానికి వ్యతిరేకంగా ఐక్య సంఘటనలు ఏర్పడుతున్నాయి. బ్రిక్స్ దేశాలు అనే పేరుతోటి, షాంఘై కోఆపరేషన్ అనే పేరుతోటి, ఇంకా అనేక రూపాలుగా ఈ దేశాలను ఏకమై అమెరికాకు వ్యతిరేకంగా నిలబడే ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పుడు అమెరికానే భయపడే పరిస్థితి వస్తుంది. చివరికి చైనా మీద ఆంక్షలు పెట్టడానికి మొన్ననే అమెరికాలో ఎన్నికలు జరిగి ట్రంప్ గెలిచాడు. ఈ ట్రంప్ గెలిచి ఆయన మొట్టమొదటి మాట ఏం చెప్తున్నాడంటే, నేను అధికారంలోకి వస్తే చైనా సంగతి చూస్తాను, చైనా సరుకుల సరుకుల పైన ఆంక్షలు పెడతాను, వంద పర్సెంట్ ట్యాక్స్లు వేస్తాను. అంటే చైనా నుంచి దిగుమతి చేసుకునే సరుకులు రూపాయి సరుకు దిగుమతి చేసుకుంటే రెండు రూపాయలు దాని మీద ట్యాక్స్ వేస్తాడనమాట. ఈ రకమైన బెదిరింపులకు అమెరికా పూనుకుంటోంది. చైనా అంటే అంత భయపడుతున్నారు ఇప్పుడు. అయినా సరే మిగతా దేశాలన్నీ చైనా నాయకత్వంలో అమెరికానే ఖబర్దార్ అనే పరిస్థితి వచ్చింది. ఆ అమెరికా డాలర్ యొక్క పెత్తనం లేకుండా లోకల్ కరెన్సీలో వ్యాపారం చేయాలనే నిర్ణయం కూడా ఈ మధ్య జరిగింది. దాంతో అమెరికా బెంబేలెత్తుతోంది. రాబోయే కాలం రాబోయే కాలం ఈ ప్రపంచంలో అమెరికాకు వ్యతిరేక కాలంగా ఉంది. అమెరికా పతనం వైపుగా ప్రయాణం చేస్తోంది, దీన్ని శాసిస్తోంది, ఈ ప్రయాణానికి నాయకత్వం వహిస్తోంది ఎర్ర జెండా చైనా అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పని కాదు చర్చించాల్సింది, కమ్యూనిస్టులు లేకపోతే ఈ దేశానికి భవిష్యత్తు ఉందా అనే చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన విశ్వాసంతో మనం ఈ దేశంలో ముందుకు పోవాలి. నిన్న బహిరంగ సభలో కామ్రేడ్ రాఘవులు గారు బీజేపీ గురించి, కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి చాలా వివరాలు చెప్పారు. ఆ వివరాలు నేను తెలుసుకున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ నేను ఆ మాటలు మాట్లాడబోవట్లేదు బీజేపీ గురించి. ఇక రాష్ట్రం గురించి వస్తే, రాష్ట్రంలో మనం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసాం. మనం పోటీ చేసాం కొన్ని నియోజకవర్గాలు తప్ప మిగతా వాటిలో అసెంబ్లీలో వేసాం, పార్లమెంట్లో కూడా వేసాం. ఎందుకని వేసాం? కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ అనే కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మంచిగా పరిపాలిస్తారనే నమ్మకంతో కాదు. ఇంకా చెప్పాలంటే గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర కాలంలో ఈ దేశాన్ని భ్రష్టు పట్టించింది, ఈ దేశ పేదరికానికి, ఈ దేశ కష్టాలకు కారణం కాంగ్రెసే. ఎక్కువ భాగం పరిపాలించింది ఆ పార్టీ కాబట్టి. అయినా సరే అంతకంటే దుర్మార్గమైన, అంతకంటే ప్రమాదకరమైన పార్టీ బీజేపీ. దాని ప్రమాదం దేశానికి ముందుకొచ్చింది కాబట్టి ఆ బ్రహ్మరాక్షసిని ఓడించే దానికోసం ఈ చిన్న దయ్యంతో కలవాల్సి వచ్చింది. అంతే తప్ప వీడు మంచోడని కాదు. ఈ అవగాహనతో మనం కాంగ్రెస్ సపోర్ట్.